అప్పాజీ మోటివేషన్స్కి అందరికీ స్వాగతం అండి. నమస్తే. భగవంతుడు ప్రత్యక్షం అవటం అన్న విషయం కోసం ఈరోజు తెలుసుకుందాం. భగవంతుడు ప్రత్యక్షం కావటం లేదా మాయం అవడం అనే అంశాన్ని ఆధ్యాత్మిక దృక్కోణంలో పరిశీలిస్తే ఇది ఆధ్యాత్మిక తత్వశాస్త్రం, భక్తి మరియు మానవ అవగాహనకు సంబంధించినది. ఆధ్యాత్మిక గ్రంథాలు మరియు తత్వాలు ఈ విషయాన్ని వివిధ రకాలుగా వివరించాయి. భగవంతుడి ప్రత్యక్షత, వెలుగుగా అవతరించడం. హిందూ తత్వశాస్త్రంలో భగవంతుని పరబ్రహ్మంగా, అంతటినీ వ్యాప్తి చేసే శుద్ధ చైతన్యంగా అంటే ప్యూర్ కాన్షియస్గా భావిస్తారు. భగవంతుడు ప్రత్యక్షమయ్యే సందర్భాన్ని వెలుగుగా పోలుస్తారు. అంటే జ్ఞానం, చైతన్యం, పరిజ్ఞానం విస్తరించినప్పుడు ఆత్మజ్యోతి ప్రకాశించినట్లుగా భావిస్తారు. ఉదాహరణ, శ్రీకృష్ణుడు గీతలో చెప్పినట్లు నాణ్యదస్తి దృశ్యమేతత్ అంటే భగవంతుని ఆవిర్భావం తత్వజ్ఞానం ద్వారా మాత్రమే తెలుసుకోవచ్చు. మాయ మరియు చీకటి. మాయ అంటే భౌతిక ప్రపంచపు భ్రమ. భగవంతుడికి గల ప్రజెన్స్, ప్రత్యక్షత జ్ఞానంగా అంటే వెలుగుతో పోల్చబడితే మాయ మభ్యంగా అంటే చీకటిగా భావించబడుతుంది. మనం అజ్ఞానంలో ఉన్నప్పుడు భగవంతుడు మాయమైనట్లుగా అనిపించవచ్చు, కానీ అది కేవలం మన మనస్సులోని అజ్ఞానం వల్ల మాత్రమే. ఉదాహరణ, భగవంతుడు ఎప్పుడూ ఉన్నాడని భక్తులు విశ్వసిస్తారు. కానీ మన దృష్టి ఆత్మపై కేంద్రీకృతం కాకపోవడం వల్ల ఆత్మను మనం గ్రహించలేకపోతున్నాం. ఆధ్యాత్మిక మార్గంలో వెలుగు, చీకటి, పరివర్తన. ఒక సాధకుడు ధ్యానం, భక్తి మరియు జ్ఞానం ద్వారా మాయ అనే చీకటి నుండి బయటపడితే ఆత్మీయ వెలుగు పొందుతాడు. భగవంతుడిని గ్రహించే స్థితి అనేది మన ఆంతరిక పరివర్తనపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణ, సాధన ద్వారా సాధువు ఒక చీకటి స్థితి నుండి వెలుగు స్థితికి చేరుకోవటం. అట్లా వస్తుందన్నమాట అర్థం. భగవంతుని ప్రత్యక్షత, అనుభూతి. పౌరాణిక గాథల ప్రకారం భగవంతుడు భక్తులను వారి విశ్వాస స్థాయిని బట్టి ప్రత్యక్షమవుతాడు మరియు ఆత్మీయ కాంతిగా అనుభవించగలరు. కృష్ణుని గీతా ఉపదేశంలో చెప్పినట్లు మనసును ఏకాగ్రత చేయటం ద్వారా భగవంతుని ఆంతరికంగా గ్రహించవచ్చు. మొత్తం మీద సారాంశం ఏమిటి అంటే, భగవంతుని ప్రత్యక్షత అంటే వెలుగు, జ్ఞానం, మోక్షాన్ని సూచిస్తుంది. మాయ అనే చీకటిని తొలగించగలిగితే భగవంతుని అనుభూతిని పొందడం సాధ్యం. ఇది ఆధ్యాత్మిక సాధన, భక్తి మరియు ధ్యానంతో సాధ్యమవుతుంది.
Me Appaji motivations. Please like, share, subscribe and remember to press bell icon. Thank you very much. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పాజీ మోటివేషన్స్.